నమస్తే అందరికీ. ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది కదా, పండగ స్పెషల్ అనమాట. కొత్త మోడల్ sarees, మొత్తం బాడీ పార్ట్ మొత్తము మీనాకారి బూటీస్తో ఇలా మీనాకారి బార్డర్తో మనకు సిల్వర్ కలర్లో బార్డర్ అయితే వస్తుంది అనమాట. చూడండి, శారీ మొత్తము ఈ బూటీస్ అయితే ఇలా దగ్గర దగ్గర నిండుగా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా అండ్ షైనీగా ఉంది. ఇవి వచ్చేసి కొత్త స్టాక్ అనమాట, ఈరోజే వచ్చింది. చూడండి, ఇది పళ్ళు పార్ట్. పళ్ళుకి ఈ విధంగా మొత్తం డిజైన్ అయితే ఉంది. ఇలా ఓపెన్ చేస్తే ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్ పార్ట్కి బార్డర్ వచ్చిందనమాట హ్యాండ్స్ కోసము. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ పీస్ ప్లెయిన్గా వచ్చి బార్డర్ వచ్చింది. ఇందులో మొత్తం 6 కలర్స్ ఉన్నాయి. ఒకటైతే నేను పూర్తిగా ఓపెన్ చేసి బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు పార్ట్ ఎలా ఉంది అని చూపిస్తున్నాను అనమాట. ఈ లైన్స్ వచ్చేసి కట్టు చెంగు వైపు, అంటే చెక్కుకునే వైపు వెళ్ళిపోతుంది అనమాట లోపలికి. అది ఒక హాఫ్ మీటర్ కంత వచ్చింది. మిగతా అంతా శారీకి బార్డరు, ఈ బూటీస్ అయితే మొత్తం టోటల్ శారీకి అంతా వచ్చేసినాయి. ఇది అయితే ఈ బార్డరు పైన కింద సేమ్ బార్డర్ ఉందన్నమాట. ఇలా ఇది వచ్చేసి రెడ్ కలరు. టోటల్ 6 కలర్స్ ఉన్నాయి. ఒకటి పూర్తిగా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది కదా, అందుకని నేను ఇలా ఓపెన్ చేసి చూపించిన అనమాట. ఇది వెనక వైపు కూడా నీట్గా ఉందన్నమాట. అంటే క్లాత్ పోగులు పోయేటట్టు అట్లా ఏం లేదు. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. ఉల్టా కూడా తీసి చూపిస్తా చూడండి. ఇలా ఈ లోపల వైపు అంతా ఈ విధంగా ఉందన్నమాట. పోగులు అట్లా తట్టుకునేటట్టు ఏం లేదు. కాకపోతే బార్డర్లో ఇలా మీనాకారి బూటీస్ వచ్చిన దగ్గర, అంటే బ్లూ, పింక్, ఎల్లో అట్లా బార్డర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అక్కడ చిన్నగా పోగులు అయితే ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఈ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఒకవేళ మీకు ఈ sarees కనుక నచ్చితే కావాలి అనుకుంటే WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి.